Infotech Institution. So guys, SAP FICO S4 HANA changes online new batch మనకి ఏప్రిల్ 16వ తారీఖు నుంచి evening 7 PM to 8 PM new batch start అవ్వడం జరుగుతూ ఉంది. ఎవరైతే Tally Lokesh YouTube channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ మన యొక్క ఛానల్ రెగ్యులర్ ఫాలో అవుతూ సక్సెస్ఫుల్గా సబ్జెక్ట్ నేర్చుకుంటూ జాబ్స్ చేస్తున్నారో, అకౌంటెంట్గా కానీ, జూనియర్ అకౌంటెంట్గా కానీ, సీనియర్ అకౌంటెంట్గా కానీ టాలీ వద్దనే ఆగిపోకుండా SAP FICO course కూడా నేర్చుకోవాలి, FICO కన్సల్టెంట్గా కూడా నేను వర్క్ చేయాలి, నా యొక్క రెజ్యూమ్లో SAP సాఫ్ట్వేర్ను కూడా ఇంక్లూడ్ చేసుకోవాలి అని ఇంటెన్షన్ ఉన్నవాళ్ళు, SAP software మీద నేను జాబ్ చేయాలి అనుకుంటున్న వాళ్ళు, SAP అనేది కంపల్సరీగా నేను ప్రాక్టీస్ చేయాలి. సో SAP మీద జాబ్స్కి వెళ్ళినా వెళ్ళకపోయినా కనీసం SAP software ఎలా ఉంటుంది, దాన్ని నేను ఆపరేట్ చేయాలి అనే ఆలోచన ఉన్నవాళ్ళు కంపల్సరీగా ఈ కోర్సు తీసుకోవచ్చు. యాజ్ పర్ మార్కెట్ రేట్ ప్రకారంగా మార్కెట్లో 20-25 థౌజండ్ నుంచి 1 lakh వరకు కోర్స్ ఫీజు అనేది ఛార్జ్ చేయడం జరుగుతుంది. అలాంటిది మనం జస్ట్ ఫర్ 12,000 కోర్స్ ఫీజుకే including server access 3 months server access ఫ్రీగా ఇస్తున్నాను. ఇన్స్టిట్యూషన్ నుంచి సర్టిఫికేషన్ ఇస్తున్నాను. లైవ్ రికార్డింగ్ వీడియోస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. ఓకే, క్లాస్ అయిపోయిన తర్వాత మళ్ళీ మెయిల్ యాక్సెస్ ఇస్తాను, వీడియోస్ అన్నీ కూడా. Interview questions and answers provide చేస్తాను, బ్లూ ప్రింట్స్ ప్రొవైడ్ చేస్తాను, కాన్ఫిగరేషన్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంది. ఇలా ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ సబ్జెక్ట్తో పాటు రియల్ టైమ్ సినారియోస్, కేస్ స్టడీస్ని కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తూ సబ్జెక్ట్ అనేది మార్కెట్లో నేర్పించడం జరుగుతూ ఉంది. ఏపీఆర్ తెలంగాణలో Tally Lokesh YouTube channel follow అవుతున్న ప్రతి సబ్స్క్రైబర్స్ కూడా ఎవరైతే ఉంటారో, ఎందుకు అకౌంటెంట్ దగ్గర నిలబడాలి, ఎందుకు MNC కంపెనీస్లో నేను పని చేయకూడదు, ఓకే అనేది కూడా చాలా ఇంపార్టెంట్ కిందకి రావడం జరుగుతుంది. సో కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో కంపల్సరిగా SAP FICO course నేర్చుకోవాలి అనుకుంటే ఓకే మీరు జాయిన్ అవ్వచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మార్కెట్లో చాలామంది కూడా Accountant దగ్గరే ఆగిపోవడం జరిగింది. అలా లేకుండా ఎందుకు నేను SAP course నేర్చుకోకూడదు, ఎందుకు MNC కంపెనీస్లో నేను జాయిన్ అవ్వకూడదు, ఎందుకు నేను FI కన్సల్టెంట్గా మారకూడదు అనే ఆలోచన మీకు రావాలి.
సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు టాలీ మీద వర్క్ చేస్తున్నారు. 10,000 నుంచి మీ యొక్క శాలరీ 15,000, 20,000, 25,000 వరకు మీరు లాస్ట్ 2 years, 3 years, 4 years నుంచి మీరు చేస్తూ ఉంటారు. నేను కాదనట్లేదు. బట్ మనకు పెట్టుకున్న గోల్స్ను కానీ ఆబ్జెక్టివ్స్ను కానీ ఇన్ టైంలో మీరు రీచ్ అవ్వాలి అంటే కంపల్సరీగా మీరు కంపల్సరీ SAP FICO job చేయాలి. ఒకవేళ మీరు 5 years experience పెట్టారు అనుకోండి, 5 years experience మీరు పెట్టినప్పుడు ఈజీగా మీరు 10 lakhs నుంచి 20 lakhs per annum మీకు రావడానికి ఛాన్స్ ఉంటుంది. దానికి తగిన నాలెడ్జ్ అనేది మీరు తక్కువ టైంలోనే ఎక్కువ నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలి. ఇప్పుడు SAP course మీరు నేర్చుకోవాలనుకుంటే 1 year అయినా ఉంటుంది, 6 months అయినా ఉంటుంది, 3 months అయినా ఉంటుంది, 45 days అయినా ఉంటుంది. 45 days అనేది ఏంటి? మనకు రియల్ టైంలో అవసరమయ్యే సబ్జెక్టు కంటెంట్ ఏదైతే ఉంటుందో ఆ సబ్జెక్టు మనం టీచ్ చేయడం జరుగుతుంది. రిమైనింగ్ చిన్న చిన్న టాపిక్స్ ఏవైతే ఉంటాయో వాటిని వీడియోస్ రూపంలో మనం ప్రొవైడ్ చేస్తాం. ఎందుకంటే రియల్ టైంలో అవసరమయ్యే టాపిక్స్ మనం డిస్కస్ చేసాము అంటే రేపు రియల్ టైంలో అవసరమయ్యే టాపిక్స్ మీద మీరు జాబ్ చేయాల్సి వస్తుంది. రిమైనింగ్ టాపిక్స్ అనేది కూడా అవి మీరు చాయిస్లోకి వదిలేయచ్చు, చేయొచ్చు, చేయకపోవచ్చు. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా Accountant నుండి FICO కన్సల్టెంట్గా నేను మారాలి, 15,000 to 20,000 నుంచి 1 lakh salary వరకు నేను తీసుకోవాలి అనే ఆలోచన ప్రతి ఒక్కరికి కూడా రావాలి. మెయిన్గా అకౌంటెంట్స్కి రావాలి. అక్కడే స్ట్రక్ అయిపోయి ఉంటారు. మన మెయిన్ ఉద్దేశం ఏంటంటే కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా ఎనీ డిగ్రీ అండి, మినిమం బేసిక్ నాలెడ్జ్ అకౌంట్స్ మీద ఉండి మీరు SAPలో సక్సెస్ అవ్వాలంటే 100% సక్సెస్ అవ్వచ్చు. దాంట్లో ఎలాంటి డౌట్ అయితే లేదు. ఇప్పుడు ఫండమెంటల్స్ ఆఫ్ అకౌంట్స్ మనం చెప్తాము. ఆ అకౌంట్స్ బేసిక్స్ అనేది కూడా మన 3 days క్లాసెస్లో ఉంటాయి. ఆ 3 days classes ఏవైతే ఉంటాయో అవి మీరు వింటూ సో ఫర్దర్ SAPలోకి ఎలా మ్యాప్ చేయాలి అనే క్లాసెస్ని చాలా సింప్లిఫైడ్గా సబ్జెక్ట్ రూపంలో మనం నేర్పించడం జరుగుతుంది. ఇక్కడ ప్రతి ఒక్కరు గమనించాల్సింది ఏంటంటే ఈ మన 35,000 సబ్స్క్రైబర్స్ కావచ్చు, ఓకే, సో తర్వాత రిమైనింగ్ ఎవరైనా కావచ్చు, SAP FICO course నేర్చుకుంటే మార్కెట్లో అవకాశాలు చాలా ఉంటాయి. దానికి సంబంధించిన ప్రిఫరెన్సెస్ కూడా మనము ఎక్కడెక్కడ జాబ్స్ ఉంటాయి, ఎలా సెర్చ్ చేయాలి, ఇవన్నీ కూడా మనం క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాం. తర్వాత SAP FICO మీద ఫ్రెషర్గా కానీ ఎక్స్పీరియన్స్గా కానీ బ్యాక్డోర్ జాబ్స్ కూడా అవైలబిలిటీలో చాలా ఉన్నాయి మార్కెట్లో. సో మీరు పెట్టుకునే కెపాసిటీ మీకుంటే బ్యాక్డోర్ చూపించే కెపాసిటీ నాకు.
ఓకే, అది కూడా నేను ప్రిఫరెన్స్ ఇస్తున్నాను. అది ఫ్రెషర్ అయినా ఓకే, తర్వాత యాజ్ యూజువల్గా మీరు నార్మల్ పర్సన్స్ అయినా, ఎక్స్పీరియన్స్ అయినా, ఫ్రెషర్ అయినా, ఎలా అయినా కూడా నేను మీకు జాబ్స్ చూపించడానికి అవకాశం మార్కెట్లో ఉంది. SAP FICO course నేర్చుకుంటే తక్కువ టైంలో ఎక్కువ నాలెడ్జ్ గెయిన్ చేసుకొని మార్కెట్లో అవకాశం చాలా ఉంది. మీ యొక్క ప్రిఫరెన్స్ అనేది కూడా చాలా వరకు పెరుగుతుంది. అలాంటి సిచ్యువేషన్స్ మీరు వదులుకోవకండి. ఇప్పుడు Accountant మీరు లోకల్గా కానీ నాన్ లోకల్గా కానీ జాబ్ చేస్తూ ఉంటారు. ఎంతకాలం? 10,000, 15,000, 20,000, 25,000, ఇక 70,000, 80,000 శాలరీ ఎప్పుడు తీసుకోవాలి? అది తీసుకోవాలంటే దానికి మార్గం టాలీ కంటే పెద్ద సాఫ్ట్వేర్ SAP. SAP software నేర్చుకుంటే మార్కెట్లో అవకాశాలు ఉంటాయి, 100% ఉంటాయి. అది ఎలా అనేది మన క్లాస్లో క్లియర్గా డిస్కస్ చేయడం జరుగుతుంది. సో ఎనీ డిగ్రీ అండి, మీరు బీకామ్ అయినా, బీఎస్సీ అయినా, బీజెడ్సీ అయినా, బీఏ అయినా, ఎంకామ్ అయినా, ఎంబీఏ అయినా, ఎవరైనా కావచ్చు, జాయిన్ అవ్వచ్చు. Okay, basic to advance level training అనేది ప్రొవైడ్ చేస్తాం. ఓకే, ఇది మనకి ఏప్రిల్ 16వ తారీఖు నుంచి evening 7 PM to 8 PM batch start అవుతుంది. Daily 40 to 1 hour timing ఉంటుంది. 45 days course duration ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు జాయిన్ అవ్వచ్చు. కోర్స్ ఫీజు మనకు 12,000 ఉంటుంది. కోర్స్ ఫీజు మనకి 12,000 ఉంటుంది. 2 ఇన్స్టాల్మెంట్స్లో మీరు పే చేసుకోవచ్చు. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ 7,000, సెకండ్ ఇన్స్టాల్మెంట్ ఒక 10 to 15 డేస్లో మీరు పే చేయొచ్చు. ఆ అవకాశం కూడా ఇస్తున్నాను. Mobile number 6302514887, 6302514887. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు, లేదంటే కాల్ చేయొచ్చు. కోర్సు డీటెయిల్స్ పంపిస్తాను. SAP FICO S4 HANA changes online new batch 16 నుంచి స్టార్ట్ అవుతుంది. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ బ్యాక్ చేయండి. ఓకే.